Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna నటించిన లేటెస్ట్ చిత్రం akhanda 2. ఈ చిత్రం డిసెంబర్ 5న రిలీజ్ కాబోతుంది. ఈ మూవీకి డైరెక్టర్ వచ్చేసి బోయపాటి శ్రీను. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో ఇది నాలుగవ చిత్రం. మూడవ చిత్రం వచ్చేసి అఖండ. అఖండ మూవీకి సీక్వెల్గా అఖండ 2ని అయితే తెరకెక్కించారనమాట. బాలయ్య బోయపాటి కాంబినేషన్ అంటేనే బ్లాక్ బాస్టర్ కాంబినేషన్, ఖచ్చితంగా మంచి హిట్ అందుకునే అవకాశం అయితే ఫుల్గా ఉందన్నమాట. అయితే akhanda 2 చిత్రం 500 కోట్ల గ్రాస్ మార్కుని అందుకుంటుందా లేదా అనేది ఒక క్వశ్చన్ అయితే ఉందన్నమాట. ఇప్పటి వరకు balakrishna నటించిన ఏ సినిమా కూడా 200 కోట్ల గ్రాస్ మార్క్ని చేరుకోలేదు. అలాగే ప్రీ రిలీజ్ బిజినెస్ పరంగా కూడా 100 కోట్ల బిజినెస్ కూడా జరుపుకోలేదు. అయితే akhanda 2 మూవీతో 100 కోట్లకు పైగానే బిజినెస్ అయితే జరుపుకోబోతుంది. ఇప్పటి వరకు బాలయ్య నటించిన డాకు మహారాజ్ మూవీ 80.70 కోట్ల వరకు బిజినెస్ జరుపుకుంది. ఇప్పుడు akhanda 2 వచ్చేసి 100 కోట్లకు పైగానే, దాదాపుగా 100 నుంచి 120 కోట్ల మధ్యలో బిజినెస్ జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అంత బిజినెస్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ చిత్రం 200 కోట్లకు పైగానే గ్రాస్ మార్క్ని అయితే చేరుకోవటం ఖాయమన్నమాట. అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. అయితే 500 కోట్ల గ్రాస్ మార్కుని చేరుకుంటుందా లేదా అనేది ఒక క్వశ్చన్ అనమాట. బాలయ్య బోయపాటి కాంబినేషనే బ్లాక్ బాస్టర్ కాంబినేషన్ కాబట్టి balakrishna యొక్క మొట్టమొదటి పాన్ ఇండియా చిత్రం కూడా akhanda 2 సినిమానే కాబట్టి అందుకునే ఛాన్స్ కూడా ఫుల్గా ఉందన్నమాట. మంచి పాజిటివ్ టాక్ వస్తే ఖచ్చితంగా అందుకోవటం ఖాయం. ఒక మోస్తరు యావరేజ్ టాక్ వస్తే అందుకోవచ్చా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఎందుకంటే టాలీవుడ్ పరంగా మంచి ఓపెనింగ్స్ అయితే రావటం ఖాయం. ఫస్ట్ డేనే నియర్లీ 100 కోట్ల గ్రాస్ మార్క్ వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఆ రేంజ్లో ఈ మూవీకి హైప్ ఉంది కాబట్టి టాలీవుడ్ పరంగా మంచి కలెక్షన్ అయితే రాబోతుంది. ఇక నార్త్లో ఈ మూవీకి ఒక మోస్తరు టాక్ వచ్చినా కూడా డైవర్షనల్ మూవీ కాబట్టి కాంతారా మూవీని నార్త్ ఆడియన్స్ కూడా బ్రహ్మాండంగా ఆదరించారు. అంతేకాకుండా కార్తికేయ 2 కాంతారా చిత్రాన్ని కూడా అక్కడ మంచి ఆదరణ లభించింది. ఓటీటీలో అఖండ మూవీకి మంచి ఆదరణ లభించడంతో అఖండ 2పై కూడా అక్కడ ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది అనమాట ఆడియన్స్కి, అఖండ 2ని చూద్దామని చెప్పేసి. అందువలన ఈ చిత్రం 500 కోట్ల గ్రాస్ మార్కుని అందుకునే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. మరి చూడాలి ఈ మూవీ టోటల్గా ఎంతవరకు కలెక్షన్స్ రాబోతుంది అనేది. ఈరోజు ఈ మూవీకి సంబంధించిన సెకండ్ టీజర్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు ఈవినింగ్ సాయంత్రం 4:54. మరి చూడాలి ఈ టీజర్ ఆడియన్స్ని ఏ విధంగా మెప్పిస్తుంది అనేది. ఫ్రెండ్స్, akhanda 2 చిత్రం టోటల్గా ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.